Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి మరి. సో ఇది వచ్చేసి దసరా వ్లాగ్ కంటిన్యూషను. సో ఇంకా మా అందరి ఫేవరెట్ టైం అనమాట ఇది. పండగ అయితే అయిపోయింది, ఇంకా అంత పూజ అంతా చేసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డబ్బులు డబ్బులు దందా అన్నట్టుగా అందరికీ ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఇస్తారనమాట. మీ ఇష్టం, మీరు ఏం కొనుక్కుంటారో, డ్రెస్సులు కొనుక్కుంటారో, చీరలు కొనుక్కుంటారో, జ్యువెలరీలు కొనుక్కుంటారో మీ ఇష్టం అన్నట్టుగా అందరికీ ఫైవ్ ఫైవ్ థౌజండ్ అయితే పండగ మామూలు అనమాట వస్తాయి. సో మా అందరికీ ఫేవరెట్ ఈ టైం ఎప్పుడు వస్తుందా అని, ఎందుకంటే నెక్స్ట్ షాపింగ్కి వెళ్ళాలి కదా, అందుకోసం అనమాట. సో ఇంకా అందరూ డబ్బులు తీసుకుంటున్నాము అమ్మా నాన్న చేతుల మీదుగా. చూసేయండి, చాలా సరదాగా ఉంటుంది అసలు, నవ్వుకుంటాం అసలు. మీరు కూడా నవ్వుతారు అనుకుంటా. మా ఫ్యామిలీ ఎలా ఉంటుందో కూడా మీకు తెలుస్తుంది ఈ వీడియో ఫుల్గా చూస్తే. కాకపోతే ఇంకా సరదాగా ఉంటుంది. ఏంటి అంటే నాన్నగారికి ఒంట్లో బాగోలేకపోవడం వల్ల ఇలా కొంచెం డల్ అయిందనమాట. అంటే మీకు నాన్న ఫేస్ చూస్తేనే అర్థమైపోతుంది, కొంచెం పీక్కుపోయింది. ఓపిగ్గా కూర్చున్నారు మా అందరి కోసం అసలు. ఇంకా అమ్మ నాన్న అందరం ఫ్యామిలీ ఎంత అసలు సరదాగా ఉంటామండి అసలు. ఇంకా నేను చెప్పడం కాదు, మీరు చూసేయండి మరి. సో లాస్ట్ వరకు చూడండి, సరదాగా ఉంటుంది మా పండగ విశేషాలు, మా సరదా సన్నివేశాలు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో అమ్మ నాన్నతో ఉంటే టైం అనేది ఎలా గడిచిపోతుందో కూడాను నాకైతే తెలీదు. అది మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో చూసేయండి మరి. ఇంకొక విషయం అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఒక్క రిక్వెస్ట్ మాత్రం చేస్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి మరి. ఇలా చేస్తే కదా నేను ఏ వీడియో పెట్టినా మీరు హ్యాపీగా చూడొచ్చు.
ఏం సత్రం పెడతావా?
చేయనని నిధి.
ఏం నాకు ఇంకా పిల్లట్లేదు అని
పక్కకి వెళ్ళి కూర్చుంది.
కృష్ణ కదలొద్దు, ఇంకొంచెం జాగ్రత్త.
చదువు ఇంజనీర్ అయిపోవాలి బేగి.
ఇది తీసేసుకుంటుంది.
నన్ను పోచంకు నీకు ఈరోజు అలా ఒకరి పక్కన
గణేష్ గడు కదా,
మమ్మీ నీకు నీ డబ్బులు
గణేష్ గడు.
నేను నీ పైనుంచి నీకు వీడియో తీస్తాను.
ఏ వర్షి
వర్షి
వర్ష కదరా నువ్వే.
వచ్చిన పెడతాయి.
వెయిట్ చేస్తున్నారు నాకు చూడు, చూసుకో, నేర్చుకో. ఫార్మా మనం ఫార్మాట్ మారకూడదు.
అమ్మా ఇయర్ రింగ్స్ తీసు.
ఒంగు.
ఇక్కడ జారుతుందే.
రెండు కాలు పెట్టి లాగే దొరికిపోద్ది. అయిందా?
ఎవరికి? ఓ మామయ్య.
బేగి డాక్టర్ అయ్యి నాకు బేగి మందిట్టి
సరే, ఇంకెవరికి? ఆ, ఆ, చూడాలా?
డాక్టర్ అయిపోవాలి.
ఆ, లా, లా, లా,
గణేషా?
అవును. ఆ, సరే. ఆ, ఇదే అమ్మా. ఆ, ఈ.
కొడుక్కిస్తుంది.
ఆ, నేను నా కొడుకు ఇస్తాను.
కొడుక్కిస్తుంది.
ఆ, ఏమి? పాపే కొడుకు.
ఇదిగో. ఏ పాపం పిల్లలిద్దరు డబ్బులు తీసేసుకొని వాళ్ళు పాపం గురించి
బావ నిన్న ఒక గేమ్ ఆడే మేము.
అవును.
నేను లేను.
నేను గిఫ్ట్ ఇవ్వాలి.
ఎంత వస్తే నీ
అయ్యో మర్చిపోయాను.
అలా నీకు ఒక పేరు వస్తుంది. అందరి పేర్లు వాళ్ళకి ఉంటుందమ్మా. బయట చెప్పండి.
నీ ఇంజనీర్ పూర్తి అయిపోయినాయి బేగి. ఆ? షాపు ఇవన్నీ చూసుకోవాలి నువ్వే.
ఇంజనీర్ పూ ఇంజనీర్ పూర్తి చేసి షాప్ తీసుకోలే.
ఏ, అంతే. బియ్యం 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 బియ్యాలు చదివేసి బియ్యం
కారు అక్కడ ఉన్నాయి చూసుకో.
వంగలేదురా.
ఆ కష్టము.
వంగలేకపోతాడు.
కాలు తీయలేకపోతాడు.
ఓ అయ్యే
అయ్యో
అలాగా
కింద దూరపై చెయ్యట్టిరా.
ఏరే మొక్కి అలాగా చేతులు మొక్కి.
ఇటొక్క చెయ్యి అటొక్క చెయ్యి ఎట్టింది.
ఇప్పుడు భవిష్ణ.
అదే పవిష్ణ. అమ్మయ్యా, నా ఐదు వేలు, నా ఐదు వేలు సాంప్రదాయని.
శుద్ధ పూస.
అబ్బా, అది అది పవిష్ణ అంటే. ఆ, అదిగా ఆ.
హలో. సరే, బుడకలు. కిందకి తల కాలు తల కాలు కానాలి, తల కాలు కానాలి. సరే, మొక్కు మొక్కు కిందకి మొక్కు.
సత్యమామ, సత్యమామ.
ఆ,
అవును, చేయిస్తాను ఆగు.
రే చూడరా గుండుగా.
ఒకటి
ఉండరా, పర్సెంట్
ఉండు, లెక్క చెప్పురా.
ఆ గొట్ట కింద ఏం జరుగుతుంది ఆడికే తెలియదు.
లితి లెగ్గు.
ఓకే.
ఆ నందన్ దండం పెట్టు.
నీకన్నా ముందు డబ్బులు ఎవరెవరు తీసుకున్నారు అందరికీ మొక్కాలి.
ఇది పట్టుకో.
నీకన్నా డబ్బులు ఎవరెవరు ముందు తీసుకున్నారు అందరికీ మొక్కాలి. రా, మొక్కు.
అమ్మా లితులు వెళ్ళమ్మా, లితు లితు డబ్బులు డబ్బులు.
మొక్కురా. మొక్కు మొక్కు సరిగ్గా.
ఎక్స్ట్రా ఇచ్చాము, thank you.
మొక్కురా.
దా, డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకో, డబ్బులు తీసి. ఏ ఆగండే బాబు.
వద్దమ్మా. లితి, నానమ్మ డబ్బులు తీసుకో. చాక్లెట్స్ కావాలి.
ఉందా షాపింగ్ కి డబ్బులు?
అమ్మ చాక్లెట్లా?
చాక్లెట్ కాదు, సాకి.
సైకిల్.
సాకి సాకి.
తీసుకో తీసుకో.
తీసుకో.
ఎంత మంచి పిల్ల.
ఆ, డాడీకే డాడీకి ఇచ్చి. ఆ,
డాడీకి.
అస్సలు ఇచ్చే ఛాన్స్ లేదు.
ఏ డబ్బులు ఇసిరే.
లితి చూడు, లితి లితి లితి.
నాన్నమ్మ దగ్గర, నాన్నమ్మ.
ఎవరికి ఇస్తావు? నీకు చాక్లెట్ రా ఇటు వచ్చేయ్.
వెళ్ళు నాన్నకి ఇచ్చు, నాన్నకి పట్టుకోమ్మా అమ్మ పట్టుకో.
కాలు కనిపించట్లేదు.
కాలు కనబడట్లేదు.
ఆ, ఇప్పుడు కనిపించా మొక్కు మొక్కు.
ఇదిగోరా ఇదిగోరా అది ఆ.
ఆ, తాతకి పట్టుకో, తాతకి
పెద్దమ్మకు పెద్దమ్మకు
సత్యమామ దగ్గరికి వెళ్ళరా.
శృతి రెడీ. అలా పట్టుకో తాతకి ఇచ్చు, తాతకి ఇచ్చు.
తాతకి తాత
మనందరం
ఆ పెద్దమ్మకి
కౌంట్ చేయి భవిష్ణ,
తాతకి ఇవ్వా, తాతకి ఇచ్చు, తాతకి.
పెద్దమ్మకి ఆ పెద్దమ్మ మొక్కింది.
కౌంట్ చేయి.
దా.
టెన్ ఉండాలి, టెన్ ఉండాలి.
కాలు కనిపించట్లేదు.
రా ఇటు రా, తాతకి మొక్కురా,
కనబడట్లేదు.
ఓకే ఓకే.
తాతకి మొక్కు మొక్కు.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
డాడీకి డాడీకి
సరే ఒక ఫోటో దిగు,
ఇక్కడ కూర్చో.
డాడీకి మొక్కు.
ఒక ఫోటో, ఒక ఫోటో ఇక్కడ, ఇక్కడ ఫోటో,
అన్న దగ్గర పెట్టు.
ఫోటో తీయండి. హే.
ఫోటో మమ్మీకి.
ఏ ఛే.
సరే.
నవ్వండి నవ్వండి నవ్వండి.
ఉమ్. నువ్వే గుండు.
ఆ, నాన్న అక్షింతలే.
పట్టుకో. పట్టుకో, నేను ఆల్రెడీ కోసాను, నువ్వు పోసేవాడు.
మూడు అయిపోయింది బాబు. త్రీ అయిపోయింది.
పెట్టు పెట్టు
పన్నెండు ఒంటి గంట.
పూజగా ఉండాలి.
అటెండ్
మీరు వెనక బ్యాక్గ్రౌండ్ కనిపిస్తారు, ఇటు నుంచి వీడియో తీస్తారు కదా.
చూడు పెదనాన్న చూడు.
షార్ట్ టైప్
ఓకే.
వర్ష వెనకాలకి రా.
గణేష్ షార్ట్ తీరా.
అరే తీయండి కూడా.
మేబీ చచ్చి మేబీ చచ్చి మేబీ చచ్చి.
అయిందా? మిస్.
ఏంటండి?
కొబ్బరికాయ కొట్టేసి భోజనం అయిన తర్వాత చేయాలి. ఆ పాట పేరేంటి
రాదే.
చెప్పండి.
చిన్న కర్ర.
ఉమ్.
రాయి మీద పోయాలి.
నీరే.
నీళ్ళే లేకపోతే రాయి మీద పోయాలి.
వదిన, అది ఏం పాట వదిన?
హ్మ్.
కొబ్బరికాయలు ఏంటి చాలా చిన్నగా ఉన్నాయి.
కొట్రా కొట్రాయ్. ఎక్కడ కొట్టు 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 కొట్టు. లే.
తీసుకో.
తీసుకు వెళ్ళరా.
జై మాహిష్మతి తీసుకో.
ఓరే బీక్ చూపెత్తారు ఎవడు రీడు?
అది బాగుంది.
ఇటు గణేష్.
దేవసేన కత్తండ్రి.
నెత్తి మీద ఎట్టుకెళ్ళిపోయింది.
తిప్పు తిప్పు తిప్పు. ఎస్
ఇద్దరు ఐసా గుణ.
వచ్చు భవానికి వచ్చులే కొడాలి.
తెచ్చా. కిందకు పెట్టు, ఇలా పెట్టు. ఆహా, ఇది కనిపించదు, ఇటు పెట్టు. అవును అవును, ఇది అయితే
ఊరికే చేస్తున్నాం అమ్మ. అయితే ఏదో ఒకటి చూపు.
మరి ఎలా చూపించగలను? టూ త్రీ ఇలాగా ఇక్కడ క్లోజ్ చేసేస్తాను, ఆపేస్తాము. మళ్ళీ ఇలాగ చేసి అక్కడ ఆన్ చేసుకొని క్లబ్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, సరేనా?
ఆ మనిషి ఒక విచిత్రమైన
టూ వన్.
తడా! ఈ రీల్ అయితే గొప్ప ఫన్నీగా ఉందండి. సో రీల్ కాదు, ఇది రియలు. పండగలతో పాటు మన పనులు కూడా తప్పవు కదా ఆడవాళ్ళకి. ఎంత గ్రాండ్గా రెడీ అయినా నెక్స్ట్ స్టెప్ మనకి ఎదురు చూసేది ఇవే కదా. సో ఓకే, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఇవి తప్పవన్నమాట. ఎందుకంటే ఫ్యామిలీ కోసం ఆ మాత్రం చేయకపోతే ఎలాగండి. సో అలా మా రీళ్ళు, ఫన్నీ మూమెంట్స్ మీకు నచ్చాయా? ఒకవేళ నచ్చినట్లయితే మా ఫ్యామిలీకి ఒక మంచి క్యూట్ క్యూట్ లవ్ అయితే ఇచ్చేయండి, మీ సపోర్ట్ ఇచ్చేయండి. ఒక కామెంట్ అయితే రాసేయండి మీకు నచ్చినట్టు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.